తల్లిదండ్రుల గురించి కొంతైనా ఆలోచించకుండా వారు ఎటు వెళ్ళిపోతున్నారో, ఏం చేస్తున్నారో వాడి జీవితానికి అర్థం తెలియకుండా బ్రతికి వెళ్ళిపోతున్నారు. నీ జీవితం చాలా విలువైనదని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవాతి దేవుడే తన పోలిక నీకిచ్చెను, తన ఆశ నీలో చూసి పరితపించిపోవాలని. కన్న తండ్రినే మరచి కాటికెళ్ళిపోతావా? నిత్య జీవమును విడిచి నరకం వెళ్ళిపోతావా? రెండు నీకే అప్పు చెప్పాడు దేవుడు, నీ చేతికి అప్పు చెప్పాడు. యవన బిడ్డలారా, సహోదరులారా, సహోదరీలారా, ఇది మధ్యాహ్న కాల సమయంలో దేవుని మాట పాటలుగా రచించి మనకు అందించినటువంటి పాట విందాం. మనిషి జన్మకు విలువ తెలియక ఆత్మహత్య చేసుకునే ఈ లోకం అనే పాట విందాము. మనిషి జన్మకే విలువ తెలియక ఆత్మహత్య చేసుకునే ఈ లోకం, బ్రతుకులో సుఖం దొరకలేదని మరణమే ముగింపనుకునే ఈ లోకం. జంతువులకు లేది మనసు, బ్రతుకెందుకు వాటికు తెలుసు. జంతువులకు లేది మనసు, బ్రతుకెందుకు వాటికి తెలుసు. మనిషి జన్మకే విలువ తెలియక ఆత్మహత్య చేసుకునే ఈ లోకం. దేవుని ఆత్మను కలిగిన మనిషివి నీవే, ఆది అంతము లేని ఆత్మయే ఉన్నది నీకే. దేవుని ఆత్మను కలిగిన మనిషివి నీవే, ఆది అంతము లేని ఆత్మయే ఉన్నది నీకే. ఆ దేవుడే నీకిచ్చెను, తనలోని భాగాన్ని పంచెను. ఆ దేవుడే నీకిచ్చెను, తనలోని భాగాన్ని పంచెను. బ్రతుకెందుకో గుర్తించక చనిపోవుటే న్యాయమా? మనిషికి మరణం ముగింపు కాదని తెలుసా? ఆత్మకే చావు లేదని నీకు తెలుసా? మనిషికి మరణం ముగింపు కాదని తెలుసా? ఆత్మకే చావు లేదని నీకు తెలుసా? మనిషి జన్మకే విలువ తెలియక ఆత్మహత్య చేసుకునే ఈ లోకం.
దేవునికి మహిమ కలుగును గాక. సహోదరులారా, యవన బిడ్డలు కాకిలా కలకాలం బతికే కన్నా హంసలా 6 మాసాలు బ్రతికేసి వెళ్ళిపోదామనే ఉద్దేశం చొప్పున చాలామంది బ్రతుకుతూ ఉన్నారు. ఇది తప్పని తెలిసి కూడా మనిషి మనిషిగా బ్రతకాలని, మనిషి మనిషిని బ్రతికించలేడని దేవుడే మనిషిని ప్రేమించి ఆ పరలోక భాగ్యాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చి ప్రతి వ్యక్తిని పిలుస్తున్నాడు. పాపి, ప్రభు చెంతకు రా, ఆయన మాట విను, నీ జీవితాన్ని మార్చుకో, నీవు మంచిగా బ్రతుకు, మంచిగా జీవించు. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకించుము, నీ తల్లి చెప్పే బోధను త్రోసివేయకము. అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠమునకు హారములయుండును. నా కుమారుడా, ఎందుకు వ్యర్థముగా నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు? నువ్వెంతో ప్రయాసపడుతున్నావు. దేవుని సంకల్పం ఏమిటో తెలియకుండా బ్రతుకుచున్నావు. నా మాట జాగ్రత్తగా వినిన ఎడల నీవు బ్రతికెదవు, నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు, నీవు నడవలసినటువంటి త్రోవలో నీవు నడిచెదవు. నా వాక్యము మీ పాదములకు దీపమని, మీ త్రోవలకు వెలుగని, అది ఎంతో శ్రేష్టమైనదని నీవు గుర్తెరుగవా అని దేవుడు పిలుస్తూ ఉండగా మనిషి ఒక మృగముగా బ్రతుకుచూ ఉన్నాడండి. దేవునికి స్తోత్రం. సహోదరులారా, మైక్ శబ్దం ఎంతవరకైతే వినబడుతుందో వారందరికీ దేవుని వాక్యం సెలవిస్తుంది. చెవి గలవారు వినుగాక, హృదయము గలవారు గ్రహించునుగాక. ప్రతి ఒక్కరూ గ్రహించాలి. మరి మీ మధ్యలో దేవుని మాటలు విడిచిపెట్టి వెళ్తున్నాం, అంగీకరించండి. దేవుని వాక్యాన్ని చదవడానికి ప్రయత్నించండి. కనీసం మీ గృహములో దేవుని వాక్యం ప్రకటింపబడుతుంది టీవీల ద్వారా. ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తే నీవు ఎలాగ తప్పించుకుందామని దేవుని వాక్యం ఆయన సేవకుల ద్వారా హెచ్చరిస్తూ ఉంటుంటే మీకు ఆ మాట కష్టముగా ఉండి వ్యర్థమైన కార్యక్రమాలన్నీ చూస్తూ కాలక్షేపం చేసేస్తున్నారు. దేవుని వాక్యాన్ని వినడానికి ప్రయత్నించండి. దేవుని సంకల్పాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించండి. దేవుని రాజ్యంలో చేరడానికి సిద్ధపడండి. దేవునికే మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం.